హాయ్ అండి, తెలుగింటి అత్తా కోడలు రుచులకు స్వాగతం అండి. మీరు అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. గుమ్మగుమ్మలాడే కూరతో భోజనం చేస్తున్నాను చూడండి. ఎలా వండేనో ఏంటో వీడియో అంతా చూడండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పనిసరిగా లైక్ చేసి
అదిరిపోతుంది అత్తమ్మ, స్మెల్ మట్టికి ఎరగదీసేస్తుంది.
ముక్కు పుటాలు ఎగిరిపోతున్నాయంటండి. తల్లి కొడుకు ఊరిపోతున్నారు. ఇదిగోండి, అదిగో చూసారా,
అబ్బా,
చక్కటి కూర అండి, కమ్మని కూర. అసలు తినే కొలది తినాలనిపిస్తుందండి చింతచిగురు కూరలో. నాకు బాగా ఇష్టమైన కూరల్లో చింతచిగురు, గోంగూర, లచ్చించారు. విలేజ్ ఆడపడుచును కదండి. ఇంకా కూర
వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఉంచిన నూనెలో ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను. ఇలాంటి కూర ఎప్పుడైనా తిన్నావా?
తినలేదు అత్తమ్మ.
తినలేదు కదా. ఇప్పుడు తిని చూడు ఎలా ఉంటుందో.
నాకు పెళ్ళై పదిహేను సంవత్సరాలైనా మా అత్తమ్మ ఇలాంటి కూర ఇప్పుడు దాకా వండి పెట్టలేదు, ఇప్పుడే వండి పెడుతున్నారు. ఉత్తిదేనండి, తిన్నానండి. అత్తమ్మ చాలాసార్లు వండి పెట్టిందండి, సరదాగా అంటున్నాను. అత్తమ్మ ఇలాంటి టేస్ట్లే కదా
అబద్ధాలు అబద్ధాలు ఆడుతుంది. అయిగోండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, మగ్గుతుంది. కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తాను. ఈలోపు చూసారా, ఇదిగో ఇదిగోండి పచ్చిరొయ్యలు కొంచెం నూనె వేసి శుభ్రంగా మనం క్లీన్ చేసుకుని అన్నీ వేసుకున్న తర్వాత ఇదిగో ఈ మధ్యలో ఉన్నది ఉంటుందండి, అవి కూడా తీసేసింది మా కోడలు.
చూడలేదు అత్తమ్మ.
చాలా నీట్గా చేస్తుందండి. ఇటువంటి విషయాల్లో మెచ్చుకోవాలండి, ఓయ్. చాలా బాగా చేసింది. ఇప్పుడు దీన్ని కొంచెం మగ్గించి పక్కన పెట్టేసాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత అప్పుడు కూర ప్రాసెస్ మొదలు పెడతాను.
ఇందుకే ఇందులో వేసే ఇంగ్రీడియంట్ ఏంటో చూపించలేదు అత్తమ్మ. మెయిన్ ఇంగ్రీడియంట్
చూపించలేదు. చింత చిగురు. ఈ చింత చిగురు నలపాలి ఇప్పుడు. దీన్ని
ఎలా నలుపుతారు అత్తమ్మ?
చేత్తో నలిపేస్తాను నేను.
ఒకసారి మాకు చూపిస్తారు అత్తమ్మ?
బయటకు వస్తాను, కూర మగ్గుతూ ఉంటుంది.
ఓకే అత్తమ్మ.
ఈలోపు నీకు నలిపేసి చూపిస్తాను.
మీ మనవడు మీ
చూసారా, అవి కేజీ రొయ్యలు ఉంటాయండి. అంటే ఎన్నో రావండి, పెద్ద రొయ్యలు కదా, ఎక్కువ రావు. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇదిగో ఇలా పెట్టుకునండి, ఇలా నలిపేసుకుంటే అవి అలా పడిపోద్ది. అప్పుడు కూరలో వేసుకుంటే పులుపు కూరకు పడుతుంది, ఇది మెత్తగా ఉడికిపోద్ది. ఎలా నలుపుతారు అందండి అమ్మేమో, ఎలా నలుపుతారు అత్తయ్య గారు అంది. కొడుకునేమో గ్యాస్ లైట్ పట్టురారా బయట ఉన్నది అంటే, మా బుడ్డోడండి ఏం చేసాడు తెలుసా, పైన అండి ఒక డబ్బాలో వేసి పెడతాను అగ్గిపెట్టెలు అయ్యింది. నువ్వు అగ్గిపెట్టెలు ఉన్నాయి కదా పైన, నేను గ్యాస్ లైట్ పట్టురాను, నువ్వు అగ్గిపెట్టి తీసుకుని వెలిగించుకో అని నాకు Telugu నేర్పుతున్నాడు అండి. ఎలా నవ్వుతున్నాడు చూడండి.
ఎలాగ కూడా.
వాడు నవ్వుతున్నాడు, నేను చెప్తున్నానని నవ్వుతున్నాడు. ఇదిగో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి. మనం కంచంలో ఉల్లిపాయ ముక్కలు వేసినట్టు వేసాం కదా, ఎంత అయిపోయిందో చూసావా అమ్మా?
అవునత్తమ్మ.
ఇక ఇలా మగ్గిపోయింది.
చింతపండు
చింతపండు కూరలో వేసుకోరమ్మా, మా వాడు పులుసు వేయమంటున్నాడు. అండి మగ్గింది కదా. ఇదిగో పచ్చిరొయ్యలు, మనం మగ్గబెట్టుకుని పెట్టుకున్న పచ్చిరొయ్యలు.
ఇప్పుడు అది దా
అదిగోండి మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ అయ్యి వేసేసుకున్నాం కదా. ఇదిగోండి ధనియాల పొడి, పసుపు, జీలకర్ర పొడి, ఇదిగోండి కారం. పులిపే కదా కొంచెం కారం పడుద్ది. ఇదిగోండి ఉప్పు. ఇదిగో ఇలా మగ్గిపోయింది. చింతాకు ఇదివరకు మధ్యలో వేసేవారండి, నేను అందుకే పచ్చిరొయ్యలు ముందు మగ్గబెట్టాను. ఇదిగోండి డైరెక్ట్ వేసేస్తున్నాను. ఎంత చింతాకు వేస్తున్నాను చూసారా? పులుపుదనం బాగుంటుందండి పచ్చిరొయ్యలకి, టేస్ట్ బాగుంటుంది, గుజ్జు బాగుంటుంది. మనం ఉడుపుతోటి తినేయచ్చు.
హ్మ్.
ఇలాగ కొంచెం పచ్చివాసన పోయే వరకు మగ్గించేసుకుని నీళ్లు పోసేసుకుని దగ్గరికి వచ్చిన తర్వాత కూర దింపేసుకోవటం. భలే ఉంటుందండి కూర ఉంటుందండి. నీళ్లు పోస్తాను,
కొంచెం మగ్గాలత్తమ్మ సరిపోద్దా?
అక్కర్లేదు మగ్గిపోయింది. వేడికే మగ్గిపోద్ది చింతాకు, అందులోకి నలిపేసాం కదా అందుకని మగ్గిపోద్ది. ఇప్పుడు నువ్వు నాకు నీళ్ళు ఇవ్వండి, లోటా నీళ్లు పోసాను. ఇంకా పడతాయండి కొంచెం, ఎందుకంటే ఐలో పెట్టి పది నిమిషాలు ఉడికించాలి. అప్పుడు ఈ ఆకు లేహులా అయిపోయి పులుపు అన్నీ పట్టుకుని మసాలా అంతాను గ్రేవీతోటి కూర సూపర్గా ఉంటుంది అనమాట అండి. విలేజ్ల్లో ఎక్కువ పెద్దోళ్ళు ఇలాంటి కూరలు ఎక్కువ వండుకుని తినేవారండి. నా అలవాటు అంతా మా నాన్న దగ్గర నుంచి వచ్చిందండి. మా నాన్నకి ఇలాంటి వంటకాలు బాగా ఇష్టం. మా అమ్మ చేత అలా వండించుకుని తినేవారు.
మా అత్తమ్మ అలవాటంతా మా కొడుక్కొచ్చింది మా ఆవిడ మనవడి గారికి.
<laughs>
ఇప్పుడు ఆ ఈడి గారికి చేపల నుండి పాపలే కావాలి అంత మానుని పచ్చళ్ళలోని.
<chuckles>
ఇంకా మూత పెట్టేసుకుంటాం అత్తమ్మ.
ఇంకంతే, మూత పెట్టేసుకుని ఉడికించేసుకుని మనం దగ్గరికి వచ్చేసిన తర్వాత ఇందాక ఎలా ఉంది ఊడుపులాగా అలా వచ్చేయాలి.
హ్మ్. అవును.
ఇదంతా నీరంతా లాగేసుకుని కూరకు మంచి టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. అప్పుడు మూత పెట్టేస్తాను. కూర దగ్గరికి వచ్చేస్తుంది. పచ్చి రొయ్యలు చింత చిగురు చాలామంది వండుకుంటారులేండి, కానీ పెద్దగానే ఉన్నాయి రొయ్యలు, బాగున్నాయి. కూర ఎంత బాగుంటుందోనండి, రుచి పెరిగిపోయి తినే కొలిది తినాలని అనిపిస్తుంది, అంత బాగుంటుంది. వేసాను కదండి, కొంచెం గరం మసాలా పొడి వేస్తాను, బాగుంటుంది. కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకుండా ఫ్లేవర్ బాగుంటుంది.
దింపేసే ముందు వేసుకోవాలి అత్తమ్మ.
దింపేసే ముందు వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా కొంచెం నీ కొద్దిగా నీరుంది, ఈ నీరుతో తీసేసుకుంటే కూర చపాతీలు వాటిల్లోకి పులకాల్లోకి బాగుంటుంది.
ముందు వేసుకుంటే అంతలా తెలీదు.
లేదు అంటే కనుక ఇంకా కొంచెం నీరు ఇనికిపోవాలనుకుంటే దగ్గరికి వచ్చేయచ్చు, మన ఇష్టం అది. కొంచెం జ్యూసీగా ఉంటేనే కూర టేస్ట్ మనం కలుపుకుని తినటానికి వాటికి ఇబ్బంది లేకుండా ఉంటుంది కదండి. ఇదిగోండి రెడీ అయిపోయింది కూర. చింతచిగురు పచ్చి రొయ్యలు గుమ్మగుమ్మలాడే కూర రెడీ అండి. ఇదిగోండి పచ్చి రొయ్యలు, అసలు వాసన కూడా ఉండదండి. మనం నీసు వండుకున్నాం అన్న వాసన కూడా రాదు, అంత బాగుంటుంది. ఎందుకంటే ముందు మనం వేపేసుకున్నాం కదా పచ్చి రొయ్యలు, ఈ పులుపు అది పట్టేసుకునండి, చాలా బాగుంటుందండి. దేవాంశు పచ్చిరొయ్యలు తింటావమ్మా? మా దేవాంశు బాబుకి పచ్చిరొయ్యలు కూర ఇయ్యాల. ఎంత నవ్వు వస్తుందో, పాప పాప అంటా ఉంటాడు. గ్యాస్ ఆఫ్ చేసేస్తాను. మీ అందరికీ నచ్చిందండి. నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్టు ఆ తెలుగింటి అత్త కోడలు రుచులకు ఉండాలని కోరుకుంటూ బాయ్ అండి. మన్ని మరిన్ని రుచులతో కలుస్తాం.